హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు lakshmi cellpoint. ఫ్రెండ్స్, మనం రోజు వినేటువంటి పదం internet, internet, internet. ఎవరు చూడు అదే internet. మీ దాంట్లో నెట్ బ్యాలెన్స్ ఉందా? మీరు నెట్ వాడుతున్నారా? మీకు వాట్సాప్ ఉందా? మీకు ఫేస్బుక్ ఉందా? లేకపోతే మీరు ఏమన్నా ఉంటే నాకు వాట్సాప్ చేయండి. ఫేస్బుక్ ఫేస్బుక్లో ఏంటి మీరు ఏం కనిపించట్లేరు, లేకపోతే మీ ఇమేజ్ ఏమైనా ఉంటే పెట్టండి, మీ స్టేటస్ అప్డేట్ చేయండి అన్నట్టుగా డైలీ internet గురించి వాడుతున్నాం. ఏమన్నా ఫైల్స్ కావాలంటే ఈమెయిల్ చేస్తున్నాం. అసలు ఒకప్పుడు మెయిల్ చేసేది, మెయిల్ నుంచి ఈమెయిల్ వచ్చినా కానీ మెయిల్ అనేది అసలు ఎవరు చేయడం జరగట్లేదు. ఇలాంటి internet కు అసలు బీజం ఎవరు వేశారు? అసలు internet అంటే ఏంటి? ఇప్పుడు మనం మనం internet కి మనీ కడుతుంటాం కదా, ఒక వన్ జీబీకి ఇంత అని, లేకపోతే వన్ ఎంబీపీఎస్ స్పీడ్కి ఇంత, ట్వంటీ ఎంబీపీఎస్ స్పీడ్కి ఇంత అని, బ్రాడ్బ్యాండ్లో అయితే ఇంత అని కడుతుంటాం కదా. అసలు ఈ మనీ ఎవరు తీసుకుంటారు? అసలు రియల్గా internet అంటే ఏంటి? అసలు internet లో జరిగేది ఏంటి? అసలు internet గురించి మనం తెలుసుకుందాం ఈరోజు. ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు internet అంటే ఏంటి అంటే తెలుసుకుందాం. internet మీన్స్ ఇప్పుడు ఒక పీసీ నుండి ఇంకొక పీసీకి ఉండేటువంటి కనెక్షన్, లేకపోతే ఒక డివైస్ నుండి ఇంకొక డివైస్కి, మీ కంప్యూటర్ నుండి ఇంకో కంప్యూటర్కి కనెక్ట్ అయ్యి సమాచారం పోవడమే ఇక్కడ internet చేసేటువంటి పని. అదేంటంటే ఐపీ బేస్లో జరిగిపోతుంది, హెచ్టిటిపి ప్రోటోకాల్లో జరిగిపోతున్నటువంటి ఈ పనిని internet లో మనం సెండ్ చేసుకోవడం కానీ, రిసీవ్ చేసుకోవడం కానీ, ఏమన్నా ఉంటే కమ్యూనికేట్ అవ్వడం కానీ అంతా internet లో జరిగిపోతుంది అనమాట. అయితే ఇలా కమ్యూనికేట్ అవ్వడానికి ఏం యూజ్ అవుతుంది, అసలు ఎలా యూజ్ అవుతుంది? ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇలా కమ్యూనికేట్ అవ్వడం అంటే ఇప్పుడు మనం ఇంటి పక్కన ఇంటి పక్కన ఉన్నాం, లేకపోతే ఒక ఊర్లో ఉన్నాం, ఒక మండలంలో ఉన్నాం, ఒక డిస్టిక్లో ఉన్నాం, ఒక స్టేట్లో ఉన్నాం, ఒక కంట్రీలో ఉన్నాం, నెక్స్ట్ ఈ వరల్డ్లో ఉన్నాం. కమ్యూనికేట్ అవ్వడం అంత ఈజీ కాదు ఫ్రెండ్స్. ఏంటంటే మనం వరల్డ్లో ఎక్కడో ప్రపంచంలో వేరే కంట్రీలో ఉన్న వాళ్ళతో కమ్యూనికేట్ అవుతున్నాం, ఇక్కడే కాదు కదా. మన లోకల్లో ఉన్న పక్క పక్కన అయితే కమ్యూనికేట్ అవ్వడం అంటే ఇక్కడ నుండి అక్కడికి కేబుల్ వేసుకుంటున్నామో, లేకపోతే వైఫై పెట్టుకుంటున్నామో, ఏదో విధంగా కమ్యూనికేట్ అవుతున్నాం. మరి అదే వేరే కంట్రీలో ఉన్న వాళ్ళతోటి ఇంత ఫాస్ట్గా కమ్యూనికేట్ అవుతున్నాం, అది ఎలా కమ్యూనికేట్ అవుతున్నాం? That means friends, అదే ఇక్కడ జరిగేటువంటి internet. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒకటి సమ్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఏంటంటే మనం యూఎస్కి కాల్ చేస్తున్నాం, లేకపోతే వాయిస్ కాలే కానీ వీడియో కాలే కానీ ఏదైనా చేస్తున్నాం. ఆ వాయిస్ కాల్ కానీ వీడియో కాల్ కానీ చేసేటప్పుడు ఏం జరుగుతుంది అంటే మన ఇండియా నుండి యూఎస్కి కాల్ పోవాలి కదా, మధ్యలో కమ్యూనికేషన్ ఉండాలి కదా. అది ఎయిర్లో పోతుందా? కాదు, వైర్లో పోతుంది. ఎయిర్లో పోకుండా వైర్లోనే పోతుంది. నిజం ఫ్రెండ్స్, అదే ఫైబర్లో పోతుంది అనమాట. అంటే ఇలా ఖండాంతరాలను కలుపుతూ, దేశాలను కలుపుతూ సముద్రాలలో ఎన్నో ఫైబర్ వైర్లు ఉన్నాయి. వాటినే ఏమంటారంటే ఆప్టికల్ ఫైబర్ వైర్స్ని. కొన్ని ఆ ఫైబర్ వైర్లు మనకు ఒక సర్వర్ నుండి ఒక సర్వర్కి, ఒక సిస్టమ్ నుండి ఇంకొక సిస్టమ్కి, ఇలా ప్రతి దేశాన్ని ప్రతి దేశాన్ని ఒక దేశాన్ని దేశాన్ని కలుపుతూ ఉన్నటువంటి ఈ వ్యవస్థ ఈ internet వ్యవస్థ. ఫ్రెండ్స్, ఇది డెవలప్ అయ్యి చాలా తక్కువ టైం ఫ్రెండ్స్. అంటే అన్ని టెక్నాలజీస్ డెవలప్ అవడానికి చాలా టైం పడుతుంటుంది. అంతెందుకు, అంతరిక్షంలోకి మనిషి ఎప్పుడో వెళ్ళాడు ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్. కానీ internet అనేది ఉపయోగంలోకి వచ్చి నైంటీ వన్లో నైన్టీన్ నైంటీ వన్ నుండి చాలా బాగా అభివృద్ధిలోకి వచ్చింది. అంతకుముందు internet లేదు అనట్లేదు, నైన్టీన్ సెవెంటీ టూలో నైన్టీన్ సెవెంటీ త్రీ నుండి internet ఉంది. కానీ ఈ నైంటీ వన్ నుండి ఇప్పటివరకు ఈ టూ థౌజండ్ సెవెంటీన్ ఈ టూ థౌజండ్ సెవెంటీన్ అంటే ఈ ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఈ ట్వంటీ సెవెన్ ఇయర్స్లో విపరీతమైన వాడకం విపరీతమైన వాడకంగా internet మారిపోయింది. మీకు తెలియదే ఉంది, ఇప్పుడు ప్రతి చేతిలో internet ఉంది. ఎవ్రీ ఎవరి చేతుల్లోనైనా internet వాడేస్తున్నాం. నాకు తెలిసినంత వరకు ఫ్రెండ్స్, నేను ఫస్ట్ వాడినప్పుడు internet ఒక టూ జీ ఫోన్లో వాడేవాడిని. అప్పుడు ఏంటంటే జీపీఆర్ఎస్ మాత్రమే వచ్చేది. నా ఏజ్లో ఒక two thousand five two thousand సిక్స్లో జీపీఆర్ఎస్ మాత్రమే వచ్చేది. ఎడ్జ్ ఏదైనా ఊళ్ళోకి సిటీలోకి వెళ్తే అక్కడక్కడ వచ్చేది అనమాట. అబ్బో ఎడ్జ్ వస్తే నాకు టూ ఫిఫ్టీ సిక్స్ కేబీపీఎస్ వచ్చేది అనమాట, మస్తు స్పీడ్ వస్తుండే. జీపీఆర్ఎస్ వచ్చినప్పుడు మాత్రం వన్ ట్వంటీ ఎయిట్ కేబీపీఎస్, ఒక one M B three M B file కానీకే download కానీకే నాకు మినిమం ఎంత ఎంత టైం పట్టేది అంటే హాఫ్ అన్ అవర్ పట్టేది. అలా చాలా చిన్న చిన్నగా ఉన్నటువంటి internet ఇలా four G speed four G స్పీడ్లో మ్యాక్సిమం ఎంత అంటే మనకు నెట్వర్క్ ప్రొవైడ్ చేయలే కానీ ఫోర్ జీ స్పీడ్లో seventy five M B per second seventy five seventy five M B per second downloading speed ఉంటుంది. అంటే మనకి జియో కానీ ఎయిర్టెల్ కానీ ఐడియా కానీ ఫోర్ జీ నెట్వర్క్ ప్రొవైడ్ చేస్తున్నప్పటికీ we can't reach that maximum speed. మనకు మహా అయితే మనం పీక్ స్టేజ్లో twenty one M B P S twenty two ఎంబీపీఎస్ని reach అవుతాం, అది కూడా అవతలి సర్వర్ కరెక్ట్గా ఉంటే. ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది, ఇప్పుడు మనకి నెట్ డేటా ఇవ్వాలన్నా పోవాలన్నా అంటే అఫ్కోర్స్ మనకి నెట్ స్పీడ్ ఉంది, మనం నెట్ స్పీడ్ వాడుతున్నాం. అవతల వాళ్ళు ఇప్పుడు మీరు ఎవరికైనా ఒక మెయిల్ చేశారు లేకపోతే ఒక డాక్యుమెంట్ పంపారనుకోండి, డాక్యుమెంట్ పంపినప్పుడు అది ఒక ఒక టెన్ ఎంబీ ఫైల్ ఉంది. మీకేంటంటే హై స్పీడ్ నెట్ ఉంది, మీరు టూ ఎంబీపీఎస్ స్పీడ్ వాడుతున్నారు, మీరు ఒక ఫైవ్ ఫైవ్ సెకండ్స్ సిక్స్ సెకండ్స్లో మీ డేటా అప్లోడ్ అయిపోయింది, అతను రిసీవ్ చేసుకోవాలి. అతనికి కూడా ఏంటంటే నెట్ స్పీడ్ ఉందనుకోండి వెంటనే ట్రాన్స్ఫర్ అయిపోతుంది. నెట్ స్పీడ్ లేకపోతే చాలా టైం పడుతుంది డౌన్లోడ్ చేసుకోవడానికి. కానీ మధ్యలో ఉన్నటువంటి ఒక సర్వర్ ఉందే, మనకు డైరెక్ట్ మన దాంట్లో అంత కనెక్ట్ కావట్లే, మనం మధ్యలో ఒక సర్వర్లోకి వెళ్ళి ఈ ఫైల్ సేవ్ అవుతుంది, అతను డౌన్లోడ్ చేసుకున్నాడు కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండట్లేదు. అంటే మనకు ఉండేటువంటి సర్వర్ హై స్పీడ్లో వర్క్ చేస్తుంది అనమాట. అఫ్కోర్స్ నేను ఇప్పుడు మీకు యూట్యూబ్లో ఈ వీడియో నా వీడియో చూస్తున్నారు కదా, ఈ యూట్యూబ్లో ఉన్నటువంటి ఈ వీడియో ఎక్కడ హోస్ట్ అయి ఉంటుంది, నా కెమెరాలో రికార్డ్ అయింది. బట్ కాకపోతే అది హోస్ట్ అవ్వడం ఏ యూఎస్లోనో హోస్ట్ అయితే, యూకేలోనో హోస్ట్ అయితే, ఇండియాలో గూగుల్ సర్వర్స్ ఉంటే గూగుల్ సర్వర్లలో హోస్ట్ అవుతుంది. కానీ అది మాత్రం మీరు చూస్తున్నప్పటికీ మీకు అది కొన్ని లక్షల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కానీ మీరు చూస్తున్నారు బఫర్ కాకుండా చూడగలుగుతారు. అంటే ఫ్రెండ్స్ ఏంటంటే ఇక్కడ ఇప్పుడు మనకి సముద్రాలలో వేసేటువంటి ఫైబర్ వైర్స్ ఉన్నాయి చూసారా, అది ఒక్కొక్కటి two fifty five T B per second సెకండ్కి ఇంత డేటా ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి హై స్పీడ్ ఫైబర్ని కూడా వాడుతుందన్నమాట. ఇప్పుడు వీళ్ళు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటంటే ఇప్పుడు మనము internet ఎవరికి మనీ కడతాం, ఇప్పుడు మనము వన్ జీబీ డేటా తీసుకున్నాం అనుకోండి, డేటా కాస్ట్ లేదు. ఇప్పుడంటే జియో మనకు ఫ్రీ ఇస్తుంది కాబట్టి మనీ డేటా గురించి మనకు ఏంటి లిమిట్ లేకుండా వాడేస్తున్నాం. మొన్నటిదాకా జియో ఇంతకుముందు అయినప్పుడు వన్ ఎంబీని వన్ ఎంబీని కూడా చూసుకుంటూ వాడేటోళ్ళం కదా. అయితే ఇంత మనీ ఎవరికి పే చేస్తున్నాం? అసలు వీళ్ళు తీసుకుపోయి ఆ మనీని ఎవరికి పే చేస్తారు? ఇప్పుడు మనం అనుకుంటాం కదా, ఎయిర్టెల్ ఉంది, ఐడియా ఉంది, బిఎస్ఎన్ఎల్ ఉంది, వీళ్ళకి మనం రీఛార్జ్ చేసుకుంటాము, లేకపోతే పోస్ట్ పెయిడ్ అయితే బిల్ పే చేస్తాము, లేకపోతే బ్రాడ్బ్యాండ్ తీసుకుంటే యాక్ట్ బ్రాడ్బ్యాండ్ ఉంది, లేకపోతే హాత్వే బ్రాడ్బ్యాండ్ ఉంది, ఏదో బ్రాడ్బ్యాండ్ వాళ్ళకి తీసుకుంటాము, ఎయిర్టెల్ బ్రాడ్బ్యాండ్ ఎవరికో ఒకరికి మనం మనీ పే చేస్తున్నాం. ఈ ఎయిర్టెల్ కంపెనీ వాళ్ళు ఎవరికి పే చేస్తారు మనీ? ఇప్పుడు మనం రివర్స్లో వెళ్దాం. మనం యూజరు, మన మీద service provider, I S P internet service provider. ఈ internet సర్వీస్ ప్రొవైడర్ నుండి ఈ internet service provider direct direct అందరికీ కేబుల్స్ వేసి ప్రతి ఇంటికి కేబుల్స్ వేసి ఏమన్నా ఇస్తున్నాడా? మహా అయితే ఇప్పుడు మనం ఉన్న మనకు ఉన్నటువంటి ఎయిర్టెల్ నెట్వర్క్ ఒక లక్ష మందికి కనెక్ట్ చేయగలుగుతాడు. ఆ లక్ష మంది మాత్రం కమ్యూనికేట్ అవుతాడు ఈయన ఒక సర్వర్ పెడితే. కానీ ప్రపంచం అంతా కమ్యూనికేట్ కాదు కదా. అలాంటప్పుడు ఏంటంటే ఈ దేశాలను కలుపుతున్నటువంటి ఐఎస్పి ఈ ఈ సర్వర్స్ ఉన్నాయి కదా, అంటే ఫైబర్ ఫైబర్ లింక్స్ ఉన్నాయి కదా, ఓఎఫ్సి లింక్స్ ఉన్నాయి కదా. ఈ ఓఎఫ్సి లింక్స్ని మెయింటైన్ చేసేటువంటి కొన్ని కంపెనీస్ ఉంటాయి. అంటే వాళ్ళు ఫస్టే ఇన్వెస్ట్మెంట్ పెట్టి సముద్రాల అడుగు భాగంలోకి వెళ్ళి ఓఎఫ్సి కేబుల్స్ని వేసి ఈ దేశాలను కలుపుతూ ఇంటర్నెట్తో వాళ్ళు వేశారనమాట. అంటే ఉదాహరణకి ఏటీఎన్టీ ఉంది, వర్జిన్ ఉంది, మన ఇండియాకి వచ్చేసరికి టాటా కంపెనీ టాటా కమ్యూనికేషన్స్ వాళ్ళు ఉన్నారు, విఎస్ఎన్ఎల్ నెట్ ఉంది, ఎయిర్టెల్ నెట్ ఉంది. వీళ్ళంతా టియర్ వన్ స్టేజ్లో ఉన్నారు. టియర్ వన్ స్టేజ్ మీన్స్ వాళ్ళు ఏం చేస్తారు అంటే చాలా పెద్ద పెద్ద లైన్స్ వేశారు, అంటే ఎంతో దూరాలను దగ్గర చేశారు. ఆ దూరాలను దగ్గర చేసిన వాళ్ళని వాళ్ళని టియర్ వన్ అన్నాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి టియర్ టూ ఉంటుంది. టియర్ టూలో ఏంటంటే మనకు వచ్చినటువంటి ఈ ఇక్కడ కమ్యూనికేట్ అయ్యేటువంటి ఈ నెట్ని వీళ్ళు టియర్ టూ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంటుంది. వీళ్ళ దగ్గర వీళ్ళు కొనుక్కొని ఐపీ బేస్లో వీళ్ళు కొనుక్కొని ఐపీ ప్రోటోకాల్తో వీళ్ళు కొనుక్కొని మిగతా వాళ్ళ కస్టమర్కి డిస్ట్రిబ్యూట్ చేయడము, లేకపోతే షేరింగ్ చేసుకొని ఇంకొక వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయడము, టియర్ త్రీ టియర్ ఫోర్ అంటే వాళ్ళ దగ్గర నుండి ఇంకొకరు పర్చేస్ చేసి ఇలా ఇవ్వడం, ఇది జరుగుతుందన్నమాట. అంతేగాని internet ఒకరి సొత్తు కాదు, internet ఒకరికి డబ్బులు ఇచ్చేది ఏముండదు. దీనికోసం చాలా ఇవాళ కాదు ఫార్టీ ఇయర్స్ నుండి దీనికోసం జరిగినటువంటి శ్రమ అది మనం ఈరోజు ఎంజాయ్ చేస్తున్నాం. కానీ ఒకసారి మొన్ననే ఏంటంటే నేను కూడా అనుకున్నాను ఫస్ట్ ఈ టాపిక్ గురించి చూసే ముందు అసలు రోజు internet అంటాం కదా, ఈరోజు ఏ టాపిక్ గురించి చెప్దాం అనుకున్నాను. ఆ రోజు internet internet అని యూజ్ చేస్తున్నాం, అసలు internet అంటే ఏంటి, ఈ హెచ్టిటిపి ప్రోటోకాల్ ఏంటి, ఈ వరల్డ్ వైడ్ వెబ్ ఏంటి, ఇవన్నీ ఏంటి, అసలు మనల్ని ఇంత దూరం తీసుకొచ్చాయి కదా, ఎంతోమంది ఎంతో కొన్ని లక్షల కిలోమీటర్ల దూరాన్ని కూడా ఇంత దగ్గరగా చేశాయి కదా, వీటి గురించి మనం తెలుసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చితే మీరు ఇంకా సెర్చ్ చేసి దీని గురించి పూర్తిగా తెలుసుకోండి. నేను ఈ యూట్యూబ్ వీడియోలో మీకు కొంచెం మాత్రమే చెప్పగలుగుతాను, ఇంట్రడక్షన్ మాత్రమే చెప్పగలుగుతాను. దీని గురించి హెవీ నాలెడ్జ్ వస్తుంది. చాలా మనం చాలా వరకు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి internet గురించి. దీన్ని ఇన్ ఇన్వైట్ ఎవరు చేశారు, దాన్ని మనం వికీపీడియాలోకి వెళ్తే దీని గురించి మినిమం ఒక టెన్ ఫిఫ్టీన్ పేజెస్ ఉందండి మ్యాటర్. చాలా బాగుంది మ్యాటర్, మీరు ఒకసారి చదవండి, వికీపీడియాలోకి వెళ్ళి నాలెడ్జ్ గ్రో చేసుకోండి. ఈ సమ్మర్లో మీరు internet సర్వీసెస్ ఎలా పనిచేస్తాయి, నెక్స్ట్ మనకి internet తెలిస్తేనే మనకి బ్రాడ్కాస్టింగ్ ఉంది కదా, ఈ టీవీ ఛానల్స్ ఎలా పనిచేస్తున్నాయి, కాల్స్ ఎట్లా వర్క్ చేస్తున్నాయి, ఈ ఇంటర్నెట్లో ఎంతమంది ఎన్ని సంపాదించుకుంటున్నారు, First of all internet invent అయినప్పుడు దాన్ని ఎవరు చేసుకున్నారంటే సైంటిస్టులు internet తయారు చేసినప్పుడు వాళ్ళకు వాళ్ళకు మధ్యన కమ్యూనికేషన్ తొందరగా రీచ్ కావడం కోసం చేసుకున్నారు. ఫస్ట్ ఏంటంటే మనకి తెలిసినంత వరకు మనకి ఇప్పుడు కంఫర్టబుల్ అయిపోయాయి ఫ్రెండ్స్. మన అరచేతిలో కంప్యూటర్ వచ్చేసింది, మన అరచేతిలోకి ల్యాప్టాప్ వచ్చేసింది, ఫోన్స్ ఎంతో చాలా చిన్న హ్యాండ్ వాచ్లోకి ఫోన్స్ వచ్చేసాయి. కానీ అప్పుడు ఒక పీసీ అనేది ఉంటే ఏంటంటే ఒక మన రూమ్ అందం అంటే మినిమం ఒక మన హాల్ ఎంత ఉంటుందో, మన కిచెన్ ఎంత సైజు ఉంటుందో ఆ సైజులో ఒక కంప్యూటర్ ఉంటుండే. దానికి పవర్ సప్లై చాలా హెవీగా తీసుకుంటుండే. ఆ పవర్ సప్లై సేవ్ చేసుకోవడం కోసం వీళ్ళు వర్క్ చేసిన దాన్ని చే ఫాస్ట్గా, ఇప్పుడంటే మల్టిపుల్ టాస్క్ చేయగలుగుతున్నాము, దీన్ని మినిమైజ్ చేసి ఇంకొకటి, దీన్ని మినిమైజ్ చేసి ఇంకొకటి చేసుకోగలుగుతున్నాం. అప్పుడు అలా మల్టిపుల్ టాస్క్ చేసుకోవడానికి వీలు లేకుండా ఉండే. అయితే ఆ టైంలలో ఏం చేశారంటే నువ్వు ఒక టాస్క్ చేయి, నేను ఒక టాస్క్ చేస్తా అనేసి మీ మన ఇద్దరి మధ్యనటువంటి టాస్క్ కమ్యూ కమ్యూనికేట్ చేసుకోవడం కోసం ఇంటర్నెట్కి పునాది పడింది ఫస్ట్. అంటే ఒక పీసీ నుండి ఇంకొక పీసీకి కనెక్షన్ రావడం కోసం అప్పుడు ఒక పునాది పడింది అనమాట. దాంతో స్టార్ట్ అయిన internet ఈరోజు ప్రతి చేతిలోకి వెళ్ళిపోయింది, ప్రతి ఒక్కరి దగ్గర ఉండిపోయింది, ఎంతో చౌక అయిపోయింది కూడా ఈ internet. Thank you for watching this friends. మీకు కనుక ఈ ఇన్ఫర్మేషన్ నచ్చుంటే షేర్ చేయండి, లైక్ చేయండి, ప్లస్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు ఎంకరేజ్ చేస్తూ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. ఇంకా దేని గురించి అయినా చెప్పాలనుకుంటే కింద కామెంట్ చేస్తే నేను దాని గురించి డిస్క్రిప్షన్ ఇస్తాను friends. This is Ganesh signing off.